మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక. వేసవికి ముందు విద్యుత్ కొనుగోళ్లు, భారీగా కొనుగోళ్లు చేస్తున్న డిస్కంలు, రోజుకు సగటు 70 మిలియన్ యూనిట్లు, రూపాయలు 50 కోట్ల చెల్లింపు. ఉత్పత్తి తగ్గుదల వల్లే బహిరంగ విపణిలో టాప్లో తెలంగాణ. దక్షిణాదిలో ఐఎక్స్ విక్రయిస్తున్న విద్యుత్తులో 90% కొనుగోళ్లు మనవే అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద వేసవికి ముందు విద్యుత్ కొనుగోళ్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఆంధ్రజ్యోతి పత్రిక. గవర్నరా రాష్ట్రపతి రిటైర్మెంట్ తర్వాత రాజీవ్ కుమార్ కు ఏ పదవి ఇస్తున్నారు, ఏ పదవి ఇస్తున్నారు అంటూ మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్ గారు నిన్న ప్రసంగంలో చెప్పడం జరిగింది. మొత్తం మీద ఢిల్లీలో ఎలక్షన్ మొత్తం ప్రచారం మొత్తం బంద్ అయి రేపు ఎలక్షన్ జరగబోతుంది అక్కడ. అందుకే బీజేపీకి సిఈసి సాగిల పడుతున్నారు. ఎన్నికల కమిషన్ అసలు లేనట్లుగా పరిస్థితి ఉంది. ఎన్నికల్లో బీజేపీ 10% ఓట్లను రిగ్గింగ్ చేయవచ్చు. 15% ఆధిక్యం ఇస్తేనే వాళ్ళ అక్రమాలకు అడ్డుకట్ట. ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ సంచలన ఆరోపణలు. ఢిల్లీలో ముగిసిన ప్రచారం, రేపే 70 సీట్లకు పోలింగ్. హస్తినలో జైలు రాజకీయం, సానుభూతికి ప్రయత్నం అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తానికైతే ఢిల్లీలో ప్రచారం ముగిసింది, రేపు ఎలక్షన్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మైతేయిలను తుపాకులు దోచుకోనివ్వండి, ఆడియోలో మణిపూర్ సీఎం బీరేన్ ఆదేశాలు. ఆడియో క్లిక్లకు ట్రూత్ ల్యాబ్ ఫోరెన్సిక్ పరీక్ష. 93% సరిపోయిన ముఖ్యమంత్రి ఆడియో. సుప్రీంకు నివేదిక సమర్పించిన ప్రశాంత్ భూషణ్. హింసాగ్నికి ముఖ్యమంత్రి వ్యాఖ్యల జాప్యం. సుప్రీంకోర్టులో కోహూర్ సంస్థ పిటిషన్ మార్చ్ 24కు వాయిదా వేసిన ధర్మాసనం అంటూ రెండో పేజీలో వార్త ఇది కూడా. ఏబిసి 3 గ్రూపులుగా ఎస్సీ వర్గీకరణ, దాని ప్రకారమే మాదిగ, మాల సహా ఉపకులాలకు రిజర్వేషన్ల కేటాయింపు. ప్రభుత్వానికి సమర్పించిన నివేదికల్లో జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ సూచన, దానిపై 2 సార్లు మంత్రి ఉత్తమ్ నేతృత్వంలోని సబ్ కమిటీ సమావేశం. సీఎం రేవంత్ ను కలిసి వివరణ నేడు కేబినెట్ కు, వెంటనే అసెంబ్లీకి. కులగణన నివేదికపై నేడు అసెంబ్లీలో చర్చ. ఎస్సీ ఉపకులాల వర్గీకరణపై అస్త్ర అధికార విపక్షాలు సిద్ధం. మూడో పేజీలోని వార్త ఇది. రాష్ట్రంలో ఎస్సీలు 52.50%, మాదిగలు 33.5 లక్షలు, మాలలు 19 లక్షలు. బీసీ గణన పూర్తి అయిన నేతృత్వంలో గాంధీ భవన్ వద్ద సంబరాల్లో పొన్నం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. దేశవ్యాప్తంగా కులగణన చేయాలి, తెలంగాణలో పూర్తి 90% బీసీ, ఎస్సీ, ఆదివాసీ మైనార్టీలే లోక్సభలో రాహుల్. బీసీలకు న్యాయం జరిగే సమయం వచ్చింది, ఎవరు అడ్డుకున్నా సహించం. వెనుకబడిన వర్గాల వారంతా నేడు సంబరాలు జరపాలి, మంత్రి పొన్నం ప్రభాకర్. కులగణన సర్వేలతో ముస్లిం రిజర్వేషన్ పరిరక్షణకు బలమైన ఆధారం షబ్బీర్ అలీ అంటూ వార్త వేసుకుని వచ్చింది 13వ పేజీలోని వార్త. తప్పుల తడకగా కులగణన నివేదిక, ఈడబ్ల్యూఎస్ ను కాపాడే కుట్ర, సీఎం సమీక్షించాలి ఆర్ కృష్ణయ్య. బీసీ జనాభా మాత్రమే ఎలా తగ్గింది, నివేదికను ఒప్పుకోం జాజుల. నివేదికల్లో వివరాలన్నీ గందరగోళం, గుజ్జ సత్యం. రేవంత్ లెక్క సరైనదైతే స్థానికంలో 56% రిజర్వేషన్ ఇవ్వాలి కవిత అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తానికైతే బీసీల పంచాయతీ కాస్త తేలిపోయిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాటలు మాట్లాడుతున్నారు. బీసీలు తగ్గిర్రంటూ ఒకళ్ళు, బీసీల లెక్క తప్పుందంటూ ఇంకొకళ్ళు. మొత్తం ఏదైనా కానీ బీసీల సర్వే అనేది 100కు 100% తెలంగాణ రాష్ట్రంలో కరెక్ట్ గానే జరిగింది. ముస్లింలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఒక క్లారిటీ లెక్క వచ్చిందనే చెప్పుకోవచ్చు. మొత్తం మీద రిజర్వేషన్ల ఆదాయం కుదేలు 18,229 కోట్లు. ఈ ఆర్థిక సంవత్సర లక్ష్యం 11,600 కోట్లు 10 నెలల్లో వచ్చింది. 340 కోట్లు నీరుటి కంటే తక్కువ అంటూ వార్త వేసుకుని వచ్చింది. టార్గెట్ చేశారంటే 2 నెలల్లో రూపాయలు 6,629 కోట్లు రావాలి. ప్రస్తుతం సగటు రాబడి రూపాయలు 1,160 కోట్లు మాత్రమే. నీరుటి ఆదాయం రూపాయలు 14,588 కోట్లు.
చేరడము కష్టమే. ఫిబ్రవరి మార్చి నెలలో 1700 కోట్లు రాబడిపై అధికారుల దృష్టి. తద్వారా గత ఏడాది కంటే తగ్గకుండా చూసే ప్రయత్నం. ఆశలన్నీ భూ క్రమబద్ధీకరణ దరఖాస్తులపైనే. మళ్లీ రంగంలోకి హైడ్రా. ముందు ముందు మరింత ముమ్మరం కానున్న చర్యలు. శంషాబాద్ లో పార్క్ రోడ్డు కబ్జాల తొలగింపు, ప్రజావాణిలో 71 ఫిర్యాదుల స్వీకరణ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పంతానికి పోతే నష్టమే, విభజన సమస్యలపై మొండి పట్టుదల వద్దు, ఇరు రాష్ట్రాలు సామరస్యంగా పరిష్కరించుకోవాలి. తెలంగాణ ఏపీ సిఎస్లకు కేంద్ర హోంశాఖ స్పష్టీకరణ. మొత్తం మీద పంతానికి పోతే నష్టమే. విభజన అంటే రెండు తెలుగు రాష్ట్రాలు వేరు వేరు అయినప్పటికీ విభజన అంశాలపైన ఎలాంటి గొడవలు లేకుండా సామరస్యంగా పరిష్కరించుకోవాలి అంటూ వార్త వేసుకుని వచ్చింది. విభజన వివాదం అంటూ 12వ పేజీలోని వార్త ఇది. గ్రూప్ 1 ఫలితాలకు లైన్ క్లియర్. జీవో 29 రద్దు చేయాలన్న పిటిషన్ ను కొట్టివేసిన సుప్రీం. గతంలోనూ రీట్ పిటిషన్ ను తిరస్కరించిన న్యాయస్థానం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నిర్మాత కేపీ చౌదరి ఆత్మహత్య. ఇంజనీరింగ్ నుంచి సినిమాల వైపు. నష్టాలతో ఆర్థిక సమస్యలు, డ్రగ్స్ కు బానిస, అరెస్టు, జైలు బయటకొచ్చి గోవాలో క్లబ్, అక్కడ నష్టాలే ఉరివేసుకొని ఆత్మహత్య. డ్రగ్స్ ముఠాతో ఉన్న లింకులపై దర్యాప్తు. కేసీ స్వస్థలం ఖమ్మం జిల్లా జోనకల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద సినీ ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు డ్రగ్స్ ఎందుకు టాప్ లో వీళ్ళు ఉన్నారు అని అంటే మొత్తం మీద వీళ్ళ ద్వారానే నడుస్తుంది, వీళ్ళు లింక్ లో ఉన్నారు అంటే మొత్తం మీద డ్రగ్స్ సంబంధాలతో వీళ్ళు అటాచ్ లో ఉన్నారు అంటూ వార్త గతంలో రావడం జరిగింది. ఇంకోటి అదే కాకుండా ఈయన సినిమాల్లో అంటే ఇంజనీర్ అయి ఉండి సినిమాల వైపు వచ్చిండు, నష్టాలే నష్టాలు మిగిలినాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద సినీ ఇండస్ట్రీ అందరికీ కలిసి రాదు. సినీ ఇండస్ట్రీ ఎట్లాంటిదంటే మొత్తం మీద ఈ సినీ ఇండస్ట్రీలో మొత్తం తెగించిన వాళ్ళు మాత్రమే ఈ సినీ ఇండస్ట్రీకి ముందుకెళ్తారు. మొత్తం మీద న్యాయంగా వెళ్ళాలంటే వీళ్ళకు కుదరదు. మొత్తం మీద ఇతనిపైన ఆరోపణలు ఎక్కువగా డ్రగ్స్ కు సంబంధించినవి కానీ, ఆ తర్వాత ఈయన పెట్టినటువంటి సినిమాలు నష్టాల పాలవ్వడంతో మొత్తం మీద ఈయన ఆత్మహత్యకు కారణం ఇవే అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. 10వ పేజీలోని వార్త ఇది.
రాజ్ తరుణ్ లావణ్య కేసుల్లో మలుపు. మహిళలకు డ్రగ్స్ అలవాటు చేసి నగ్న వీడియోలు తీసిన మస్తాన్ సాయి. వందల మంది అమ్మాయిల వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ చేశాడు. పోలీసులకు ఫిర్యాదులో చేసిన లావణ్య హార్డ్ డిస్కులు అందజేత. హార్డ్ డిస్కుల కోసం లావణ్యపై దాడికి యత్నం. డయల్ 100కు ఫోన్. ఆమె ఇంటికెళ్లి మస్తాన్ సాయిని అరెస్ట్ చేసిన పోలీసులు. అతడిపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో 4 కేసులు అంటూ 10వ పేజీలోని వార్త. మొత్తం మీద ఈ దరిద్రుడు చేసినటువంటి పనులు ఏంటంటే అమ్మాయిలకు డ్రగ్స్ ఇవ్వడం, డ్రగ్స్ ఇచ్చిన తర్వాత అమ్మాయిల ఫోటోలు, వీడియోలు కానీ లగ్నంగా మొత్తం మీద అమ్మాయిల లగ్న వీడియోలు తీసి అమ్మాయిలను బ్లాక్ మెయిల్ చేసి బతకడమే వీడి పని. మొత్తం మీద వీడికి ఇంటికి వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేసిర్రు. ఇలాంటి దుర్మార్గులు చేయబట్టే అమ్మాయిలు. మొత్తం మీద తరుణ్ లావణ్య కేసు ఒక వైపుకు మళ్ళిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అమ్మాయిలను బ్లాక్ మెయిల్ చేయడం, అమ్మాయిలకు డ్రగ్స్ ఇవ్వడం, డ్రగ్స్ ఇచ్చిన తర్వాత అమ్మాయిల నగ్న వీడియోలు తీసి అమ్మాయిలను బ్లాక్ మెయిల్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి వేలల్లో లక్షల్లో గుంజడం వీని పని. మొత్తం మీద ఎట్టకేలకు వీడికి అరెస్ట్ చేసిర్రు. ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండండి, పార్టీ నాయకులు కార్యకర్తలకు కేటీఆర్ పిలుపు. ఏమిట్లకేమి లేదు, మొగడి పేరు నారాయణ అన్నట్టు కేటీఆర్ పని ఎట్లున్నదంటే, ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండండి, పార్టీలో అందరూ బీఆర్ఎస్ వాళ్ళందరూ రెడీగా ఉండండి, ఉప ఎన్నికలు రాబోతున్నాయి కేటీఆర్ గారు చెప్పుకొస్తున్నారు. ఎమ్మెల్యేల అనర్హతపై ఒకేసారి వాదనలు వింటాం. బీఆర్ఎస్ సభ్యుల పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు. కేటీఆర్ పిటిషన్ ను కలిపి విచారణ 10కి వాయిదా అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద ఉప ఎన్నికలు రాబోతున్నాయి, గందరగోళం జరగబోతున్నది అంటూ కేటీఆర్ చెప్పుకొస్తున్నాడు. మొత్తం మీద ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండండి అంటూ పార్టీ క్యాడర్ ని ఉత్సాహపరిచే విధంగా మాట్లాడి మొత్తం మీద మీరు రెడీగా ఉండండి, ఇప్పుడు రేపే వచ్చేస్తున్నాయి ఎలక్షన్లు అంటూ చెప్పుకొస్తున్నాడు కేటీఆర్. మే 2న ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష అంటూ వార్త వేసుకుని వచ్చింది. 12వ పేజీలోని వార్త ఇది. మోహన్ బాబు మనోజ్ వాగ్వాదం అంటూ 10వ పేజీలోని వార్త ఇక్కడ. సరే, వాళ్ళ కుటుంబ సమస్య, వాళ్ళు ఏం చేసుకుంటారో, ఆస్తుల కోసమో లేదా కక్షలో వాళ్ళకి తెలుసు. ఒకళ్ళ మీద ఒకళ్ళు అయ్యా కొడుకులు కలిసి గడికో డ్రామాలు వేసుకుంటా మొత్తం మీద ప్రజల్లో ఏదో ఒకటి గందరగోళాన్ని సృష్టిస్తున్నారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. రాష్ట్రపతి గౌరవానికి భంగం కలిగించారు అంటూ 2వ పేజీలోని వార్త ఇది. భారత్ కు క్యాన్సర్ సవాల్ అంటూ 2వ పేజీలోని వార్త. మహాకుంభమేళలో వేలాది మంది మృతి.
మహాకుంభమేళలో వేలాది మంది మృతి చెందిర్రు అంటూ వార్త ఇక్కడ. ఇది నా అంచనా, వాస్తవాలు చెప్పండి, తప్పైతే నేను క్షమాపణలు చెబుతా. రాజ్యసభలో ఖర్గే సంచలన వ్యాఖ్యలు. మృతదేహాలను సంగమంలో విసిరేశారు. ఎస్పీ ఎంపీ జయబచ్చన్ ఆరోపణ. ఉభయ సభలను కుదిపివేసిన తొక్కిసలాట అంటూ వార్త వేసుకొని వచ్చింది. మల్లికార్జున ఖర్గే గారు ఏం చెప్తున్నారంటే, వేలాది మంది చనిపోయారు, వీళ్ళకు సంగమంలో ఈ మృతదేహాలను విసిరేసిర్రు అంటూ ఆయన నిన్న పార్లమెంట్ సాక్షిగా గొంతు విప్పడం జరిగింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.